అరుదైన అంతరించిపోతున్న alugu వన్యప్రాణి ఇటీవల ఉద్దానం ప్రాంతంలో తరచూ ఎదురుపడుతున్నాయి. జనావాసంలోకి రావడంతో కొంతమంది వాటిని హతమారుస్తుంటే మరికొంతమంది జంతు ప్రేమికులు మాత్రం వాటిని అటవీ శాఖ అధికారులకు అప్పచెప్పి జూకు తరలించేందుకు సహకరిస్తున్నారు. అయితే ఈ alugu వెనకున్నటువంటి హిస్టరీ ఏంటి, దాన్ని సెంటిమెంట్గా భావించి ప్రజలు దాని చర్మం పైన ఉన్నటువంటి చిప్పలను ఇండ్లలో నిక్షిప్తం చేసుకుంటారు. కాకపోతే ఈరోజు జనావాసంకి వస్తున్నటువంటి ఆ alugu ఏదైతే ఉందో దాన్ని వేటగాళ్ళ చేతుల్లో పడితే వారికి ఏ మేరకు కాసులు కూరుతాయి అన్నటువంటి విషయం మనతో మాట్లాడిన జంతు ప్రేమికులు గ్రీన్ మిర్చి ప్రతినిధి రమణమూర్తి మనతో ఉన్నారు. చూస్తే కనుక alugu చూడ్డానికి ఒక అందం, ఆ రూపం ఎవరికి కూడాను హాని కలిగించినటువంటి ఒక ఒక చిన్నపిల్లాడి తత్వం ఉన్నటువంటి ఆ జంతువు, ఆ వన్యప్రాణి ఈరోజు ఉద్దానం ప్రాంతంలో తరచూ జనావాసం రావడం వెనక ఉన్నటువంటి ఏ పరిణామాలు చోటు చేసుకున్నాయి, వాటి వెనుకున్నటువంటి వాటి తాలూకు ప్రాధాన్యత?
Alugu లేకపోతే ఆలుదు అని కూడా కొన్ని ప్రాంతాల్లో అంటారండి. ఇంగ్లీష్లో దీన్ని యాంటీటర్ pangolin అంటారు. ఇదేంటంటే హైలీ ప్రొటెక్టెడ్ స్పీసీ, అంతరించిపోయే ప్రమాదం అంచుల్లో ఇప్పుడు కొట్టుమిట్టాడుతుంది. వీటి తాలూకు సంఖ్య డ్రాస్టిక్గా తగ్గిపోయింది. దీనికి కారణం ఏంటంటే దీని మీద జనానికి అవగాహన లేదు. తర్వాత మనం గ్లోబల్ స్టాటిస్టిక్స్ చూస్తే హైలీ ట్రాఫిక్డ్ wild animal అంటే హైలీ ట్రాఫిక్డ్ అంటే చాలా ఎక్కువగా ఈ ఏవైతే అక్రమంగా ఈ వన్యప్రాణుల ట్రేడ్ జరుగుతుందో, రవాణా జరుగుతుందో అందులోని మొదటి స్థానంలో ఉన్నది ఈ ప్యాంగోలిన్స్ అండి, alugu. దీనికి ఎందుకు అంత ప్రాధాన్యత అంటే ముఖ్యంగా చైనీస్, ఇవన్నీ కూడా చైనాకి మెజారిటీ స్మగ్ల్ అవుతున్నాయి. స్మగ్లర్స్ నుంచి చైనా వాళ్ళు వీటిని ఎగబడి కొంటున్నారు. వాళ్ళు తాలూకా ప్రాచీన సాంప్రదాయ వైద్యంలో alugu తాలూకా శరీర భాగాన్ని వినియోగిస్తున్నారు. అందుకని చెప్పి ఇది హైలీ ట్రాఫిక్డ్ animal కింద మారిపోయింది. దురదృష్టం ఏంటంటే వీటిని మనం ఇప్పుడు కాపాడకపోతే, ఇప్పటికైనా కళ్ళు తెరిచి వీటిని కాపాడకపోతే ఇవి కేవలం బొమ్మలకే పరిమితం అయిపోతాయి, పూర్తిగా అంతరించిపోతాయి. ఇప్పటికే వీటి సంఖ్య చాలా తగ్గిపోయింది. ఎంత తగ్గిపోయిందంటే చిన్నప్పుడు ఒక 20 years 30 years back మనం వెళ్తే మనకి ఈ శ్రీకాకుళం జిల్లాలోని చాలా చోట్ల ఆలుగుల తాలూకా సంచలనం మనకు కనిపించేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎప్పుడో ఒకటి అరా బయటికి వచ్చిన వాటిని స్మగ్లర్స్ డేగ కళ్ళతోని వాటిని గమనించి పట్టుకుపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఒరిస్సా నుంచి కొంతమంది ట్రాఫికర్స్ అంటే స్మగ్లర్స్ ఈ మధ్య వీటి మన జిల్లా మీద వాళ్ళ దృష్టి పడినట్టుగా ఉంది. వాళ్ళు ముఠాలు తిరుగుతున్నాయి. వీటి మేము గ్రీన్ మెర్సీ నిఘా విభాగాన్ని కూడా మేము అప్రమత్తం చేస్తాం. అటవీ శాఖను కూడా అప్రమత్తం చేస్తాం. గత నెలలోని మందస నుంచి ఒక 3 ఆలుగుల్ని కొనుగోలు చేసి తాలూకా స్మగ్లర్స్ కాశీబుగ్గులో ఒక హోటల్లోని మకాన్ చేశారన్న సమాచారం మాకు రావడంతో వెంటనే కాశీబుగ్గ రేంజ్ ఆఫీసర్ మురళీ నాయుడు గారిని మేము అలర్ట్ చేయడం జరిగింది. ఆయన వెంటనే సిబ్బందితో దాడి చేసి వాటిని పట్టుకోవడం జరిగింది. ఇది పరిస్థితి అన్నమాట. ఇక్కడ
చూస్తే కనుక ఇప్పుడు ఇవి తరచూ జనావాసం రావడానికి వాటి ఏ ప్రాంతంలో లైవ్లీహుడ్ ఉంటాయి, వాటి వల్ల ఏమైనా ప్రజలకు హాని ఉందే, వాటి నడవడిక ఎలా ఉంటుంది ఆ పరిసర?
ఇవి అబ్సల్యూట్లీ హార్మ్లెస్ అండి. వీటి వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. ఇవి చీమలను తిని బతుకుతాయి. ఒంటరితనాన్ని ఇష్టపడతాయి, సాలిటరీ క్రీచర్స్ అనమాట. ఏకాంత ప్రదేశాల్లో అని బతకడానికి ఇష్టపడతాయి. ఇవి అసలు పగల టైంలో బయటకు రావు, నిశాచరులు అనమాట. అంటే నాక్టర్నల్ animals, రాత్రి టైంలోనే బయటకు వస్తాయి. ఎందుకు వస్తాయి బయటికి? చీమల్ని, రెక్క పురుగుల్ని, చెద పురుగుల్ని అవి తినడానికి బయటకు వస్తాయి. అయితే ఇవి జనావాసాల్లోకి ఈ మధ్య ఎందుకు వచ్చేస్తున్నాయంటే, ఒకటి హ్యాబిటాట్ లాస్ అండి. వావి ఉండే ఆవాసాలు ధ్వంసం, అడవులు నరికివేయడం, అడవి దొంగలు, కలప దొంగలు కలిసి అడవుల్ని నరికేస్తున్నారు విచక్షణారహితంగా. ఫలితంగా చాలా వన్యప్రాణులు ఆవాసాలు కోల్పోయి ఈరోజు జనావాసాల్లోకి వస్తున్నాయి.
ఇవి ప్రస్తుతం ఉద్దానం ప్రాంతంలో తరచూ ప్రత్యక్షమైన క్రమంలో అవి ప్రజల కంట పడుతున్నాయి. వాటిని పరిరక్షించేందుకు వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. ఈ వాటి మీద ఉన్నట్టు శరీరం మీద ఉన్నటువంటి ఆ చిప్పలతో పాటు వాటి తాలూకా మాంసం ఏదైతే ఉందో దాన్ని ఇంకా దేనికోసం ఉపయోగించే పరిస్థితి?
అంటే ఈ ఆలుగుల వేటలో ప్రధానంగా రెండు అంశాలు గుర్తించాలండి. ఈ చిప్పలకి విపరీతమైన డిమాండ్ ఉంది. ఎందుకంటే దాని చుట్టూ ఎన్నో సెంటిమెంట్స్, మూఢనమ్మకాలు అల్లుకొని ఉన్నాయి. ఆ చిప్పలు ధరిస్తే అదృష్టం కలిసి వస్తుందని, అంటే లక్కీ జెమ్స్, లక్కీ స్టోన్స్ లాగే ఈ చిప్పలు కూడా ధరిస్తే అదృష్టం వరిస్తుందని ఒకటి. రెండోది ఏంటంటే క్షుద్రశక్తిలో భయం ఉండదు అని చెప్పి ఒక మూఢనమ్మకం. ఇవన్నీ కూడా ట్రాష్ అండి. ఒకటి. రెండోది ఏంటంటే వీటి మాంసాన్ని తినడం వల్ల మగటిం పెరుగుతుంది అని ఒక విస్తృతమైన ప్రచారం ఉంది. ఇది కూడా అబద్ధం. ఇది కూడా అబద్ధం. కేవలం మూఢనమ్మకాలతోనే అంతరించిపోతున్న ఈ ఆలుగుల్ని పూర్తిగా హరించిపోయే పరిస్థితికి కొంతమంది తాలూకా స్వార్థం వల్ల, మూఢనమ్మకాల వల్ల దాపురించింది. ఈ పరిస్థితి మనం మార్చాలి. మేము ముఖ్యంగా గ్రీన్ మెర్సీ సంస్థ తరఫున చెప్తున్నాం, ఎవరైనా సరే ఆలుగుని పట్టుకుని అమ్ముతున్నట్టుగా కానీ ఇలా తీసుకెళ్తున్నట్టుగా ఉంటే దయచేసి 98484146 వైల్డ్ లైఫ్ హెల్ప్ లైన్కి మీరు సమాచారం ఇవ్వండి. మీకు రివార్డ్ కూడా మేము ఇప్పిస్తాం డిఎఫ్ఓ గారితో, కలెక్టర్ గారితో. ఎందుకంటే మనం వీటిని కాపాడుకోవాలి, అంతరించిపోతున్నాయి. మన పిల్లలకి వీటి బొమ్మలు చూపించే దుస్థితి రాకూడదని మేము భావిస్తున్నామండి.
చూస్తే కనుక పబ్లిక్లో ఉన్నటువంటి ఆ సెంటిమెంట్ నేపథ్యమే ఈరోజు ఇవి పూర్తిగా అంతరించిపోవడానికి ఒక అవకాశంగా మనకు కనిపిస్తుంది. ఈ ప్రస్తుతం అక్కడక్కడ ప్రత్యక్ష అవుతున్నటువంటి ఆలుగులు ఏవైతే ఉన్నాయో వాటికి మీద ఉన్నటువంటి చిప్పలు కొనుగోలు అయితేనేమి, అదేవిధంగా ఆ మాంసానికి మగతనం కోసం వినియోగం, అంటే ఆ ముఠ రాకతో ఇవి ఆ వాటికి ఇవి పలానా దగ్గర ఉంటాయన్నటువంటి విషయం వాళ్ళకి అది తెలుస్తుందా, ఏమైనా ట్రాకింగ్ చేస్తా?
వాళ్ళకి తెలుసండి, స్మగ్లర్స్కి తెలుసు. ముఖ్యంగా ఈ స్మగ్లర్స్ అంటే ఎక్కడి నుంచి ఇంటర్నేషనల్గా అంతర్జాతీయ సరిహద్దులు దాటి వచ్చిన వాళ్ళు కాదు, ఈ దొంగలు మన సరిహద్దుల్లోనే ఉన్నారు. ముఖ్యంగా ఒరిస్సా నుంచి కొంతమంది వన్యప్రాణులు వేటాడే ముఠాలు ఉన్నాయి. వాళ్ళు కన్ను ఇప్పుడు మన ఉద్దానం ప్రాంతంలో పడింది. మన జిల్లాలోని ఎక్కడైతే ఆలుగులు సంచరిస్తారనేది వాళ్ళకి తెలిసిపోతుంది. వాళ్ళకి ఒక నెట్వర్క్ ఉంది. మనం ఇప్పుడు ఆ నెట్వర్క్ని ఛేదించాలి, వాళ్ళకి కనిపించినప్పుడు ఉక్కుపాదంతో అణచేయాలి. రెండే మార్గాలు. తర్వాత మేము గ్రీన్ మెర్సీ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, వన్యప్రాణులు అన్నది జాతీయ సంపద, వీటిని కాపాడుకోవాలి. ముఖ్యంగా ఆలుగులు లాంటి అంతరించిపోయే ప్రమాదం అంచుల్లో కొట్టుమిట్టాడుతున్న జీవుల్ని ఆ టాప్ ప్రయారిటీ ఇచ్చి మనం కాపాడుకోవాలి.
చూస్తే ఉద్దానం ప్రాంతంలో ఇప్పుడు ప్రత్యక్షం అవుతున్నటువంటి క్రమం చూస్తే పబ్లిక్ కంట పడుతున్నాయి, అవి ప్రాణాలతో బతికి బయటపడుతున్నాయి. స్మగ్లర్లు వేటాడే క్రమంలో వాటిని ఆవాసాలు మార్చుకునే క్రమంలో ఇలా పబ్లిక్లోకి వచ్చేస్తున్నాయి.
అది కూడా ఒక రీజన్ కావచ్చు, అయితే మెయిన్ ఏంటంటే హ్యాబిటాట్ లాస్ అండి. అవి ఉండే ఆవాసాలు ధ్వంసం అయిపోతున్నాయి, అరణ్యాలు జనారణ్యాలు అయిపోతున్నాయి. ఈ రియల్ ఎస్టేట్ దందా అది పెరిగిపోవడం వలన అవి ఉండే వాటి తాలూకు హైడౌట్స్ ఏవైతే బొరేలు అవి ఉంటాయో, సీక్రెట్ ప్రదేశాలు, నేల మాళిగలు అవిను, అవన్నీ కూడా ధ్వంసం అయిపోవడం వల్ల నిలువ నీళ్ళు లేక అవి బయటకు వచ్చి మెయిన్ ఆహారం కోసం కూడా చీమలు, ఇప్పుడు పెస్టిసైడ్స్ విపరీతంగా మనం వాడుతున్నాం పంటలకి అనండి, లేకపోతే ఇళ్ళల్లో అనండి, ఫామ్ హౌసెస్లో అనండి. వాటి వలన కూడా వాటి ఆహారం లేకపోవడం వల్ల అవి ఆహార అన్వేషణలో వెతుక్కుంటూ జనావాసాలకు వస్తున్నాయి. అయితే ఒకటి ఇక్కడ ముఖ్యంగా ప్రజలు గమనించవలసింది ఏంటంటే, ఒకటి మనం వీటిని కాపాడుకోవాలి. ఎందుకంటే 1972 వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం మోస్ట్ ప్రొటెక్టెడ్ స్పీసీస్ ఇవి, అంటే అత్యంత రక్షిత ప్రాణులు. వీటిని అమ్మినా లేకపోతే వాటి తాలూకా శరీర భాగాలను కొన్నా కఠినమైన శిక్ష ఉంటుందండి. Up to fine up to 1 lakh and 6 years rigorous imprisonment, non bailable. అంటే బెయిల్ లేని జైలు శిక్ష సుమారుగా 6 సంవత్సరాల వరకు కఠిన జైలు పడుతుంది. అంతేకాదు 1,00,000 రూపాయల పైన జరిమానా కూడా పడుతుంది. మనం చట్టాన్ని గౌరవించే పౌరులుగా మెసులుకుందాం, మన వన్యప్రాణుల్ని మనం కాపాడుకుందాం.
ఇవి ఏవైతే ఉన్నాయో ఎటువంటి లైవ్లీహుడ్ దగ్గర ఇవి ఉంటాయి అంటే చీమలకి పాములకి పుట్టులు ఉంటాయి. సో వీటికి లైవ్లీహుడ్ ఎలా ఉంటుంది వాటికి? అంటే వేరే వాళ్ళకి కంటపడంగా ఒక మట్టి కలర్ని పోలు ఉన్నటువంటి వాటి శరీరం కానీ ఎక్కడైనా హైడీలు అయిపోతాయి.
వీటికి కెమోఫ్లాజ్ అంటారు. కెమోఫ్లాజ్ ఉంది, మట్టి రంగు చిప్పలతో ఉంటుంది. యాక్చువల్గా ఇది మమాల్ అంటే పాలిచ్చి పిల్లల్ని పోషించే జంతువు అనమాట. ఇది డైరెక్ట్గా 1-2 పిల్లలు పెడుతుంది, ఆ పిల్లలకి పాలిచ్చి పోషిస్తుంది. చాలా సాధుజీవి, అసలు మనిషి కంట పడడానికి ఇష్టపడితే రాత్రి టైంలోనే ఆహార అన్వేషణ కోసం బయటకు వస్తాయన్నమాట. ఇవి కూడా బొరియల్లో, నేల బొరియల్లోని లేకపోతే కొండ గుహల్లోని ఎవరు జనసంచారం లేని ఆ ప్రశాంతమైన ప్రదేశాలను వెతుక్కొని జీవించడానికి ఇష్టపడతాయి. మనుషులకు ఎలాంటి హాని చేయవు. ఇవి కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. లేకపోతే ఇవి పూర్తిగా ఈ ప్లానెట్ మీద నుంచి అంతరించిపోతాయి.
చూస్తే alugu వెనక చాలా పెద్ద చరిత్రే ఉంది. జంతు ప్రేమికులుగా ఆయన చెప్పేదాన్ని బట్టి చూస్తే చీమలు తింటూ బతికే అది ఎవరికి ఎటువంటి హాని కలిగించినటువంటి ఒక అరుదైనటువంటి జంతువు. ఆ జంతువుని వన్యప్రాణి జంతువు, వన్యప్రాణి సంరక్షణ చట్టంలో కూడా వీటిని ఎవరైనా కూడా హతమార్చినా అమ్మినా కూడాను జైలు శిక్షతో పాటు పెద్ద మొత్తంలో జరిమానా కూడా ఉంది. ఇటీవల ఒడిశా నుండి ఒక ముఠా ఇక్కడికి వచ్చి వాటిని చైనాకి రవాణా చేసే క్రమంలో వారు చేస్తున్న ప్రయత్నంలో ఇవి జనావాసంకి వస్తున్నట్టు కనిపిస్తుంది. అవి ఆవాసం ఉన్న ప్రదేశాలన్నీ కూడాను ఈరోజు అక్కడ ఉన్న అడవుల్ని నరికేసి ఓపెన్ చేయడంతోనే ఈరోజు అవన్నీ కూడా జనావాసంకి వచ్చే పరిస్థితి. అటువంటి అరుదైనటువంటి వన్యప్రాణిని పరిరక్షించాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరిపై ఉంది. పర్యావరణానికి చాలా మేలు కూర్చే ఆ alugu ఏదైతే ఉందో చీమల్ని చెదపురుగుల్ని తినుకుంటూ తన పట్టుపోషణ నేపథ్యంలోనే బయటకు వచ్చే పరిస్థితి. కాకపోతే అటువంటి ఆహారం దొరకని క్రమంలో ఇవి మైదాన ప్రాంతంకి వచ్చి ఇలా సంచరించి పబ్లిక్ కంటపడుతున్నాయి. ఇటువంటి అరుదైనటువంటి వన్యప్రాణుల జాబితాలో ఉన్నటువంటి ఆలుగును పరిరక్షించడంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి గ్రీన్ మిర్చి ప్రతినిధి రమణమూర్తి పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో సత్యం, RTV Srikakulam.